సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు, విశ్వాసమును ఎన్నడు ఎడబాయవు. ఎడారిలో ఊటలను జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు. సత్యస్వరూపి నీ దివ్యవాక్యమే నాకు జీవ మార్గము. సారము వెదజల్లే నీ జాడలే నాకు జీవన గమనము. సత్యస్వరూపి నీ దివ్యవాక్యమే నాకు జీవ మార్గము. సారము వెదజల్లే నీ జాడలే నాకు జీవన గమనము. శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నావు దీవెనలతో, నన్ను నడుపుచున్నావు సమృద్ధితో. శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నావు దీవెనలతో, నన్ను నడుపుచున్నావు సమృద్ధితో. దయగల హృదయుడవు, నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయవు. ఎడారిలో ఊటలను జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు, విశ్వాసమును ఎన్నడు ఎడబాయవు. ఎడారిలో ఊటలను జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు.
సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని
సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని
దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం.
దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం.
మధ్యాహ్న వేళ ప్రభు మనందరితో కూడా మాట్లాడబోచుండగా మనమందరం మంచి మనసు కలిగి చక్కగా ప్రభు మాటలు వినే మంచి మనసు ప్రభు అనుగ్రహించలాగిన ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం.
మధ్యాహ్న వేళ ప్రభు మనందరితో కూడా మాట్లాడబోచుండగా మనమందరం మంచి మనసు కలిగి చక్కగా ప్రభు మాటలు విని మంచి మనసు ప్రభు అనుగ్రహించాలని ప్రార్థన.
ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు.
ప్రేమ గల తండ్రి, మీకు స్తోత్రాలు.
నీ మహాకృపను బట్టి మీరు మమ్మల్ని ప్రేమించి పునరుద్ధాన దినమున మీ పాల్సను నడిపించారు. స్తోత్రాలు. మొదటిగా ప్రభు, మొదటి ఆరాధనలో మీరు తోడుగా ఉండి చక్కగా జరిగించారు. మీ నామానికి.